హైదరాబాద్కి ఓఆర్ఆర్ అనేది మణిహారంలాగా ఉంటే ట్రిపుల్ ఆర్ అనేది మహాహారంలాగా కాబోతుంది. ఇలాంటి ట్రిపుల్ ఆర్కి అతి దగ్గరలో వచ్చే ప్రాజెక్ట్స్లో మాత్రం ఖచ్చితంగా ప్లాట్స్ కొనడం మిస్ కావద్దు. ఎందుకంటే ఇక్కడ స్పాన్ ఆఫ్ 3 to 4 ఇయర్స్లో మనం పెట్టిన పెట్టుబడి డబుల్ కాబోతుంది. దీని జగమెరిగిన సత్యం. కానీ మనం ఏం చేస్తున్నాము, హైదరాబాద్కి దూరంగా ఉన్నాయని చెప్పేసి కొనడం అనేది ఆలోచిస్తున్నాము. ఎప్పుడు పెట్టుబడి పెట్టాలి, ఇది సరైన సమయమా కాదా అని ఆలోచిస్తున్నాము. కానీ హైదరాబాద్లో పెట్టుబడి అనేది now are never, ఇప్పుడు కాకపోతే మరి ఎప్పుడు కాదు.
పూర్తి వివరాలకు సంప్రదించండి.
ఆదిత్యం చంద్రభౌమో బుధగురు భృగుజన్ భానుజన్ రాహుకేతూన్ నత్వా నిత్యం త్రిసంధ్యం జగదుదయధైర్యస్థైర్య సంపతు హేతూన్ జ్యోతిశ్చక్రే అశ్వతారాదిపురుగణసహితాన్ మేషరాస్యాదిచారీన్ ఏతానాసక్తిమూర్తీన్ ఖచరసురభరాన్ భక్తిద ప్రార్థయామః. శ్రీమాత్రే నమః. నేను మీ రవికిరణ్ శర్మ వేలూరి, జ్యోతిషరత్న అవార్డు గ్రహీత. ఈ అక్టోబర్ నెలలో యొక్క Rasi Phalalu ఏ రకంగా ఉంటాయి అనే విషయాన్ని గురించి మనం తెలుసుకోవడం జరుగుతుంది. ఈ అక్టోబర్ నెల శరదృతువు ప్రారంభమవుతుంది. శరదృతువులో విశేషముగా అమ్మవారి అర్చన పూజా కార్యక్రమాలు, అంటే మొన్నటిదాకా కూడా వర్ష ఋతువులో భాద్రపద మాసంలో యొక్క గణపతి అర్చనా పూజా కార్యక్రమం అయింది. ఇప్పుడు శరదృతువులో ముందుగా అమ్మవారి అర్చన, అమ్మవారికి ఈ నవరాత్రులు శరన్నవరాత్రి దీక్షలు చేపట్టడము, 9 రోజులు కూడా ఉదయము సాయంత్రము విశేషముగా కుంకుమార్చన పూజలు చేసుకోవటము, ఇట్లా అమ్మవారి అనుగ్రహం కోసం ఈ విశేషమైన పూజలు, అర్చనలు, అభిషేకాలు, హోమాలు, అలాగే అమ్మవారికి సంబంధించి శ్రీ సూక్త హోమము, చండీ హోమము, ఇట్లా దుర్గా హోమము, విశేషమైన హోమాలు పూజలు చేయడం ద్వారా అమ్మవారి యొక్క అనుగ్రహం కలుగుతుంది. ఇటువంటి శరదృతువు ప్రారంభమవుతోంది అక్టోబర్ నెలలో విశేషముగా. అందువల్ల ఈ శరదృతువు చాలా విశేషము కాబట్టి అమ్మవారి అర్చన ఈ శరదృతువులోనే ఈ అమ్మవారి నవరాత్రులు అయిన తర్వాత కార్తీక మాసం ప్రారంభమవుతుంది. అందువల్ల ఈ శరదృతువు ప్రారంభానికి పునాది అక్టోబర్ నెల. ఈ అక్టోబర్ నెలలో విశేషముగా ఏ రాశి వారికి ఏ రకంగా ఉండబోతోంది అనే విషయాన్ని గురించి సవివరంగా చెప్పడం జరుగుతోంది. ఇందులో ఏమిటంటే నవగ్రహ స్థితిగతులను బట్టి, నవగ్రహ స్థానాలను బట్టి యొక్క రాశి ఫలితాలు చెప్పడం జరుగుతుంది. అలాగే లగ్నాత్తు అంటే జాతకం చెప్పించుకుంటే జాతకంలో ఏ లగ్నంలో లగ్నాత్తు లగ్నాధిపతి ఏ స్థానంలో ఉన్నాడు, లగ్నాధిపతి బలంగా ఉన్నాడా, ఉచ్చలో ఉన్నాడా, నీచలో ఉన్నాడా అనే విషయము లగ్న బలము బట్టి ఈ యొక్క జాతకం అనేది చెప్పడం జరుగుతుంది. మరి ఈ యొక్క రాశి ఫలాలు ఎలా చెప్పడం జరుగుతుందంటే ఈ యొక్క రాశులు స్థితిగతులు అంటే నవగ్రహాలు ప్రతి నెల కూడా మారుతూ ఉంటాయి. అంటే శని 2.5 సంవత్సరాలకి ఒకసారి, రాహుకేతువులు సంవత్సరంన్నరకు ఒకసారి, గురుడు ప్రతి సంవత్సరం ఒకసారి, ఇట్లా స్థితిగతులను బట్టి ఈ యొక్క నవగ్రహాలు మారుతూ ఉంటాయి. ఈ నవగ్రహ మారడాన్ని బట్టి ఈ రాశిలో ఏదైనా గ్రహం ఏ రకంగా ఉంది అనే అవగాహన బట్టి ఈ యొక్క రాశి ఫలాలు చెప్పడం జరుగుతుంది. కాబట్టి ముందుగా ఈ యొక్క రాసులు 12 రాసుల్లో మేషరాశ్యాధిపతి కుజుడు, అట్లాగే వృషభ రాశ్యాధిపతి శుక్రుడు, మిథున రాశ్యాధిపతి బుధుడు, కర్కాటక రాశ్యాధిపతి చంద్రుడు, సింహరాశ్యాధిపతి రవి, కన్యారాశ్యాధిపతి బుధుడు, తులారాశ్యాధిపతి శుక్రుడు, వృశ్చిక రాశ్యాధిపతి కుజుడు, ధనురాశ్యాధిపతి గురుడు, మకర రాశ్యాధిపతి శని, కుంభరాశ్యాధిపతి శని, మీనరాశ్యాధిపతి గురుడు. అందువల్ల ఈ రాశ్యాధిపతులను బట్టి ఈ యొక్క స్థితిగతులను బట్టి ఇక్కడ పంచాంగ వివరణ చెప్పడం జరుగుతోంది. అందులో భాగంగానే ఈ యొక్క ద్వాదశ రాసుల వారికి ఈ యొక్క అక్టోబర్ నెలలో ఏ విధంగా ఉండబోతోంది, ఎవరు ఎలాంటి యొక్క పరిహారాలు చేసుకోవాలి, ఎలాంటి ఇబ్బందులు పడుతున్నారు, ఆ ఇబ్బందుల నుంచి ఎలా బయటపడతారు అనే విషయాన్ని గురించి ఇప్పుడు వివరణ చెప్పడం జరుగుతుంది. నమస్కారం, నేను మీ రవికిరణ్ శర్మ వేలూరి. కర్కాటక రాశి వారికి ఈ యొక్క అక్టోబర్ నెలలో ఏ రకంగా ఉండబోతోందో అనే విషయాన్ని చెప్పడం జరుగుతుంది. ఈ యొక్క చేయి వృత్తి వ్యాపారాలు ఖచ్చితంగా అనుకూలంగా ఉంటాయి. ఎందువల్ల అంటే ఏకాదశంలో గురు వక్రమైనప్పటికీ కూడా గురు బలం ఉండడం వల్ల ఖచ్చిత అనుకూలం ఉంటుంది. భాగ్యంలో శని రాహు సంచారం ముఖ్యంగా విశేష అనుకూలత ఇచ్చే అవకాశము. అలాగే అర్ధాష్టమ బుధుడైనప్పటికీ కూడా బుధ అనుకూలత ఉంటుంది ఖచ్చితంగా. ఎందుకంటే రాశ్యాధిపతి ఇక కర్కాటక రాశ్యాధిపతి చంద్రబలం అనుకూలంగా ఉండడం వల్ల ఖచ్చితంగా ఆ రాశికి అనుకూలంగా వచ్చే అవకాశాలు ఉన్నాయి. అలాగే ఈ యొక్క వ్యాపార విషయంలో అనుకూలత ఉంటుంది. వ్యవసాయ పరంగా చూసుకున్నట్లయితే అనుకూలతలు వచ్చి చక్కటి దిగుబడి రావడము, ఇదివరకు గతంలో నష్టపోయినటువంటి దానికంటే కూడా ఇప్పుడు అనుకూలత వచ్చి యొక్క దిగుబడి బాగా రావడం ద్వారా అనుకూలత వచ్చే అవకాశం ఉన్నాయి. అలాగే ఉద్యోగ ప్రయత్నం చేసేవారికి ఖచ్చితమైన ఉద్యోగం వచ్చే అవకాశం ఉంటుంది. చదువుకునే పిల్లలకి చక్కటి విద్యలో రాణింపు అనేది ఉంటుంది ఖచ్చితంగా. అట్లాగే వైద్యపరంగా చూసుకున్నట్లయితే ఆరోగ్య సమస్యలు, గతంలో ఉండేటువంటి ఆరోగ్య సమస్యల నుంచి బయటపడే అవకాశం ఉంటుంది. ఆరోగ్యం అది బాగుంటుంది ఈ రాశి వారికి. అట్లాగే ఈ రాశికి రాజకీయ పరంగా చూసుకున్నట్లయితే రాజకీయ అనుకూలత అది ఖచ్చితంగా ఉంది. రాజకీయ నాయకులు మాట మీద నిలబడటము, ఉన్నత శ్రేణిలో ఉన్నత పదవులు అధిరోహించడం ఇట్లాంటి అవకాశాలు ఈ కర్కాటక రాశి వారికి ఉంటుంది. సినీ పరిశ్రమ చూసుకున్నట్లయితే సినీ రంగంలో కూడా అనుకూలత ఉంది. ఖచ్చితంగా గ్రహబలం ఉండడం వల్ల సినీ రంగంలో విజయగాథను వేసే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి ఈ రాశివారు. అట్లాగే స్టాక్ మార్కెట్ పరంగా చూసుకున్నట్లయితే ఈ యొక్క ఖచ్చితంగా మీరు పెట్టిన గతంలో పెట్టిన స్టాక్స్ అనుకోకుండా పెరగడము, తద్వారా లాభాలు రావడము, ఖచ్చిత అనుకూలత వచ్చే అవకాశాలు స్టాక్ మార్కెట్లో ఉంది. అట్లాగే ఈ యొక్క రియల్ ఎస్టేట్ పరంగా చూసుకున్నట్లయితే రియల్ ఎస్టేట్లో కూడా లాభాలు ఆర్జించే అవకాశం ఉంటుంది. ఎందువల్లంటే గ్రహానుకూలత ఉండడం వల్ల ఖచ్చితంగా భూ క్రయ విక్రయాలు జరగడం ద్వారా అనుకూలత వచ్చే అవకాశాలు ఉన్నాయి. అలాగే ఆరోగ్యపరంగా చిన్న చిన్న ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా ఆ ఇబ్బంది నుంచి బయటపడే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. మరి వీళ్ళు ఏం చేయాలి అంటే విశేషముగా ఈ యొక్క నరదృష్టి నరఘోష ఉండడం వల్ల ఆంజనేయ స్వామికి ఆంజనేయ దండకాన్ని నిత్యము 11 సార్లు పారాయణ చేసి సింధూర అర్చన చేయడం ద్వారా ఆంజనేయ స్వామి అనుగ్రహంతో చక్కటి అనుకూలతలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. చూశారు కదండి ఈ యొక్క కర్కాటక రాశి వారికి ఏ రకంగా ఉండబోతోందో. అందువల్ల చక్కటి యొక్క పరిష్కారం చేసుకుని ఆ యొక్క గ్రహానుకూలత చేకూర్చుకుని సుఖంగా ఉండాలని కోరుకుంటూ మీ రవికిరణ్ శర్మ వేలూరి. నమస్కారం. నమస్కారం. నేను మీ రవికిరణ్ శర్మ వేలూరి, జ్యోతిష్యరత్న అవార్డు గ్రహీత. మీకు జ్యోతిష్యంలో జాతకంలో ఎలాంటి సమస్యలున్నా వాటికి చక్కటి పరిహారం అది నా ద్వారా మీకు అందించబడుతుంది. మీకు చదువు విషయంలో పిల్లలు ఇబ్బందులు పడుతున్నారా, దానికి పరిష్కారం నా దగ్గర ఉంటుంది. ఉద్యోగ ప్రయత్నం చేసే వాళ్ళకి ఉద్యోగ ప్రయత్నాలు ప్రతికూలంగా ఉంటే దానికి పరిష్కారం ఖచ్చితంగా చెప్పడం జరుగుతుంది. వివాహం లేక ఇబ్బంది పడుతుంటే వివాహానికి ఏం చేయాలి అనే పరిష్కారం చెప్పడం జరుగుతుంది. అట్లాగే సంతానంతో ఇబ్బందులు పడే వారికి గ్రహానుకూలతను బట్టి ఏం చేస్తే బాగుంటుంది అనే విషయాన్ని మీ అందరికీ చెప్పడం జరుగుతుంది. ఆరోగ్యంతో ఇబ్బందులు పడే వారికి ఆరోగ్య సమస్యల నుంచి బయటపడే అవకాశం ఏ రకంగా ఉంటుందనే విషయాన్ని మీకు చెప్పడం జరుగుతుంది. అట్లా ప్రతి విషయంలో వృత్తి వ్యాపారాలలో ఏ రంగంలో అయినా సరే వివాహ, ఉద్యోగ, అలాగే నరదృష్టి, నరఘోష అన్నిటికీ చక్కటి పరిష్కారం నా దగ్గర ఉంది. ఎందువల్ల అంటే చక్కటి జాతకాన్ని చూసి మీకు ఎలాంటి సమస్యలున్నా ఆ పరిష్కారం మీకు చేయటం ద్వారా దైవ బలం. ఎందువల్ల అంటే దైవ బలం ఉందంటే అన్నీ మన వెంట ఉంటాయి. అటువంటి దైవ బలాన్ని కోసం మీకు ఏం చేస్తే బాగుంటుంది, ఎటువంటి సమస్యలు ఉన్నాయి, ఆ సమస్య పరిష్కారం ఏమిటి అనే విషయాన్ని మీకు చక్కగా వివరించడం జరుగుతుంది. కాబట్టి నా నంబరు స్క్రీన్పై రోల్ అవుతూ ఉంటుంది. చక్కగా నాకు ఫోన్ చేసినట్లయితే మీకు ఎలాంటి సమస్యలున్నా ఆ సమస్య నుంచి బయటపడే అవకాశం ఉంటుంది. కాబట్టి చక్కగా నన్ను సంప్రదించినట్లయితే గ్రహానుకూలత మీకు కలిగించి మీ కోరికలు నెరవేర్చేలా చేస్తానని చెప్తూ మీ రవికిరణ్ శర్మ, వేలూరి.